నమస్కారం ప్రజలారా. మన జగనన్న ఏ విధంగా పాలన చేసినాడు, ప్రస్తుతం ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారి పాలన ఏ విధంగా ఉండాలి నెల రోజులైనటువంటి సందర్భంగా అనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మన అన్న చేసినటువంటి డెకాయిట్ పనులేంది, అదేవిధంగా ఈరోజు chandrababu నాయుడు గారు నెల రోజుల పాలన ఏ విధంగా ఉండాది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే తప్పకుండా మనం అయితే చేయాల్సిన పని ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రజానికానికి తెలియాలి కదా, అంటే మన అన్న చేసినటువంటి గొప్ప పనులు ఏందనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అంతటా కూడా తెలియాల్సిన అవసరము. ఎందుకంటే మనం అన్నను 30 సంవత్సరాలు అధికారంలో పెట్టుకోవాలనుకున్నప్పుడు కొంతమంది డెకాయిట్లు, పాలేర్లు, అదేవిధంగా అన్నకు మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి పనులతో అన్న డ్యామేజ్ జరిగింది. కాబట్టి పోతే నెల రోజుల పాలన పూర్తి చేసుకున్న chandrababu నాయుడు గారి ప్రభుత్వం, అదేవిధంగా మొదటి నెలలోనే కీలక నిర్ణయాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి అడుగులు. అంటే మనం ఎక్కడైతే మనం రాష్ట్రంలో అడుగు పెట్టామో, మనం ముఖ్యమంత్రి పీఠం ఎప్పుడైతే మనం మోపినామో ఆ రోజే రాష్ట్రానికి గ్రహణం పట్టింది అనుకోండి, అంటే మన జగనన్న. అదేవిధంగా చూసుకుంటే అనుభవం ముద్ర ఖచ్చితంగా అయితే కనపడింది. ఎందుకంటే chandrababu నాయుడు గారి అనుభవంతోనే రాబోయే రోజుల్లో ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలా, యువతను ఏ విధంగా తీసుకొని పోవాలా, నిరుద్యోగులు ఏ విధంగా రాష్ట్రంలో నిరుద్యోగులు అనేవాడినే లేకుండా చేయాలా అనేటువంటి లక్ష్యంతో ఉండే ఆయనకు అనుభవం కదా. మనకేం అనుభవం? మనం తండ్రినో తండ్రి పదవినో అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేయమంటే అది మనకు అనుభవం. ఎందుకంటే మనం 16 నెలలు జైల్లో ఉన్నాం కదా, తండ్రిని అడ్డం పెట్టుకొని కోట్లాను కోట్ల రూపాయలు సంపాదించినాము. మన అనుభవం అది. ఈయన అనుభవం ఏంది? రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులు ఎవరు కూడా బాధపడకూడదు, అందరూ బాగా సంతోషంగా ఉండాలనేది వాళ్ళు చేశారు. మనకు అది అక్కర్లేదు. ఓకే, ప్రభుత్వ వ్యవస్థల్లో మార్పు వచ్చింది. ఎందుకు రాదు? లా అండ్ ఆర్డర్ అనేది ఎవరైతే అనుభవం ఉండేవారికి ఏ విధంగా పాలన ఎట్లా చేయాలనేది వాళ్ళకి ఏ విధంగా తెలుస్తుంది, డకాయిట్లకి ఏ విధంగా తెలుస్తుంది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన అయితే చేసుకోండి. అదేవిధంగా ప్రజల జీవితాల్లో వెలుగు, మనం అడుగుపెట్టిన రోజు నుంచి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతటా ఏ విధంగా వాళ్ళు ఇబ్బందికి పాలైనారు, ఏ విధంగా అడుక్కు తినేట్టుగా, కేవలం అంటే అన్నా క్యాంటీన్లు కూడా పెరిగేసినాము. ఎందుకంటే పేదవాడు ఎవడు కూడా అన్నం తినకూడదు అనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి మన జగనన్నకు పేదోడు ఏం అవసరం, పేదోడికి ఓడే అన్నం తినాలా, గడ్డి తిని బతకండి అనేది అన్నపై నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా ప్రభుత్వంపై నమ్మకం, chandrababu నాయుడు గారు నమ్మకం అని చెప్పే కదా ఈ రోజు ఈ విధంగా రాష్ట్రంలో మార్పు మొదలయ్యి chandrababu నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకున్నారు రాష్ట్రంలో ఉండే ప్రజలు. మన జగనన్న ఏ విధంగా డెకాయిట్ అనేది అంటే తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, రోడ్ల బయటిగా తిరిగి అన్నను 16 నెలలు జైల్లో పెట్టి కోడికత్తి కేసు, బాబాయ్ మర్డర్ కేసు, ఇట్లాంటి కేసులన్నీ రాష్ట్రంలో ఉండే ప్రజానికాన్ని నమ్మించి, అంటే మనం నటనలో మనల్ని మించినటువంటి వ్యక్తి కూడా ఉండడు, అది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఓకే, అదేవిధంగా చూసుకుంటే అకృత్యాలకు స్థానం లేదు. అదేవిధంగా చూసుకుంటే హంగామా హడావుడి అనేదే లేదు. మనం ఏదైనా టెంకాయ ఒక ఏదైనా శంకుస్థాపన చేయాలని కిందికి వంగి టెంకాయ కొట్టాలన్నా కొట్టలేము. అది మనం హడావుడి ఏ విధంగా చేశామనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలుసు. సింపుల్ గవర్నమెంటు బ్రహ్మాండంగా CBN 4.0లో మరింత దూకుడు. చూద్దాం, మేమంటే చేయలే, మీరన్నా చేయండి, మీరు చేస్తారని నమ్మకంతోనే కదా ఇచ్చింది అనేది రాష్ట్రంలో ఉండే వీళ్ళు ఇది అనుకుంటారు. అధికారం అంటే పదవి కాదు, బాధ్యతని చాటిన నిజమైన ప్రజా ప్రభుత్వం. అంటే ప్రజా ప్రభుత్వం అని చెప్పే కదా మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నారో, మేము వచ్చానే 7,000 రూపాయలు ఇస్తాం పింఛన్ అన్నారు, ఇచ్చినారు. అదేవిధంగా చూసుకుంటే ఉచితంగా ఇసుక అన్నారు. నెల రోజుల్లోనే పాలనలో ఏపీలో చంద్రోదయం, 5 ఏళ్లుగా ధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్మించేందుకు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన chandrababu శ్రమిస్తా ఉన్నాడు. గాడి తప్పిన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టేదానికి ఒక క్షణం కూడా వేస్ట్ చేయకుండా ఏ విధంగా chandrababu నాయుడు గారు ముందుకు పోతారనేది కూడా ఒకసారి అయితే ఆలోచన చేసుకోండి. బాధ్యతలు చేపట్టిన రోజే కీలకమైనటువంటి సంతకాలు పెట్టాడు. మెగా డిఎస్సి, ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అదేవిధంగా 3,000 పింఛన్ని ఒకేసారి 4,000 పెంపు, గత ఏడాదిలో రద్దు చేసినటువంటి అన్నా క్యాంటీన్లు, నేను ముందు చెప్పినట్టుగా అన్నా క్యాంటీన్లన్నీ కూడా రెడీ, అన్నా క్యాంటీన్లన్నీ మళ్ళా ఎక్కడికక్కడ మళ్ళా స్టార్ట్ చేశారు. నైపుణ్యటువంటి తొలి సంతకాలతో అదేవిధంగా చేస్తూ విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు ఈ ప్రభుత్వం. మనం ఏ ప్రభుత్వం, మనం ఏమి తీసుకున్నా అవలే కదా. రాష్ట్రంలో ఉండే సచివాలయాల్లో, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వ భవనాల్ని, ఆఖరికి మనం కూర్చునేటువంటి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినటువంటి ఘనత మన జగనన్నదని నేను స్పష్టంగా తెలియజేయాలి. ఎందుకంటే ఇది రాష్ట్రంలో కాదు ప్రపంచంలో కూడా ఇప్పుడు చేయలేనటువంటి పని అనుకోవాలి. అదేవిధంగా రైతుల పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోను తొలగించి రాజముద్రలు, అదేవిధంగా నాలుగోసారి బాధ్యతలు చేపట్టిన వారంలోనే పోలవరంలో ఏ విధంగా మనం పనులు చేయాలా, పోలవరాన్ని ఏ విధంగా మనం పూర్తి చేసుకోవాలా, ఏ విధంగా పోలవరాన్ని పూర్తి చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ఎవడైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసినటువంటి మా అన్న ప్రభుత్వంలో డకాయిట్లు ఉంటారో వాళ్ళకు కళ్ళు తెరిచే విధంగా వచ్చిన రోజే పోయినాడు ఆయన. సోమవారం రోజు పోవాలన్నాడు, పోయినాడు. రెండో పర్యటనలో అమరావతి రాజధాని పనులు ఏ విధంగా చేపట్టాడు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఢిల్లీ పర్యటన సక్సెస్. 2 రోజులు ఢిల్లీ పర్యటనలో ఏ విధంగా కేంద్ర మంత్రుల్ని, ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యల్ని ఏ విధంగా వివరించి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పి ఏ విధంగా కష్టపడినాడు కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. అన్నట్టుగానే ఉచిత ఇసుక ఇచ్చాడు. మనం ఏ విధంగా ఇసుక లేని మనం ఆడుకున్నామో, ఇసుకలో ఎన్ని వేల కోట్ల రూపాయలు మన అంటే మన ప్రభుత్వంలో పనిచేసినటువంటి శాసనసభ్యులు, మంత్రులు ఏ విధంగా దొబ్బినారు అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. అదే విధంగా పెట్టుబడులపై ముందడుగు, పెట్టుబడులు కూడా తీసుకొని వస్తాడు. ఆయన చెప్పినా అంటే చేస్తాడు. నేను ఏం తెలియజేస్తానంటే మీరు ఒకరు ఒళ్ళు అదుపులో పెట్టుకొని మర్యాదగా ఉండండి. ఇట్లాంటి మాటలు మనం చేసాము, మనం చేయలేదంటే ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది ఈ నెల రోజుల్లోనే ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఏంది కథ, ఏంది మెహర్బానీ అనేది. ఏది ఏమైనప్పటికీ అన్నను మళ్ళా 175కు 178 స్థానాలు గెలిచే వరకు నా ఈ పోరాటం ఆగదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.